Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కులగణన కార్యాచరణ ప్రారంభించండి. ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుంది. సీఎం రేవంత్ రెడ్డి. సీఎంను కలిసిన బీసీ కమిషన్ చైర్మన్ మెంబర్స్. కులగణన కార్యాచరణను ప్రారంభించాలని బీసీ కమిషన్ చైర్మన్ మెంబర్లకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని, 2 రోజుల్లో టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ ఇస్తామని తెలిపారు. సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డిని బుధవారం బీసీ కమిషన్ చైర్మన్ గోపిశెట్టి నిరంజన్తో పాటు మెంబర్లు Balalakshmi, Tirumalagiri Surender, Rapolu Jayaprakash, commission assistant secretary Satish కలిశారు. రాష్ట్రంలో బీసీ కులగణనకు అనుసరించాల్సిన విధి విధానాలపై ముఖ్యమంత్రితో కమిషన్ చైర్మన్ సభ్యులు చర్చించారు. కులగణన ప్రక్రియ చేపట్టేందుకు అవసరమైన చర్యలపై సమగ్ర అధ్యయనం చేయాలని సీఎం రేవంత్కు సూచించారు. అవసరమైతే ఇతర రాష్ట్రాలకు వెళ్లి అక్కడి విధి విధానాలను పరిశీలించాలని తెలిపారు. కాగా కమిషన్ బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి సీఎంను మర్యాదపూర్వకంగా కలిసినట్టు చైర్మన్ నిరంజన్ తెలిపారు. కులగణన ప్రక్రియను వీలైనంత త్వరగా పూర్తి చేసేందుకు ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని సీఎం హామీ ఇచ్చారని చెప్పారు.